Jaganmohan Reddy గారికి ఎక్కడ లేని బాధ్యత, ఎక్కడ లేని ప్రేమ. అధికారం పోయిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారికి రైతన్నలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, మరి అన్ని విధాలుగా మరి ప్రజల్లోకి వచ్చి అంతా తెలియజేస్తున్నారు. మరి రైతన్నల గురించి మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నా రైతన్నలు, నా బాసి, నా బీసీలు, నా బడుగు బడిగిన వర్గాలు, నా యువత అని చెప్పి ఏ విధంగా దగా చేశారో ప్రజలందరూ చూశారు. ముఖ్యంగా రైతన్నులను ఏ విధంగా ద్రోహం చేశాడో మరి రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రైతులు మిర్చి రేట్ల కోసం అసలు ఎమ్మెల్సీ కోడ్ ఉంది, ఒక ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎంత బాధ్యతగా వ్యవహరించవలసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా రైతులు ఈయనే తీర్చిదిద్దే విధంగా నిన్న పోయి మీ మిర్చి మండి కాడ ఏ విధంగా ప్రవర్తించాడో మనం అందరం చూసాం. అది ఆయన పద్ధతి. ఇంకా ఆయన పద్ధతి మారలేదు, ఇంకా ఏదో ఏదో అనుకుంటున్నాడు. ఒక మీడియాలోనేమో పార్టీ బతుకుతుంది, మా పార్టీ చచ్చిపోయింది, మళ్ళా బతుకుతుంది అంటాడు. ఇంకోసారేమో పోలీసులకు బట్టలు ఉడగొడితే బట్టలు ఉడగొడతాను అంటాడు. మరి ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నారో మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావడం లేదనుకుంటా. ప్రజలందరికీ అర్థమైపోయింది, వైసీపీ పార్టీ చీటీ చింపేశారు, అది జగన్మోహన్ రెడ్డి గారే చింపారన్న విషయం ప్రజలకు అందరికీ అర్థమైపోయే ఈ రోజు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మరి ఐదు సంవత్సరాలుగా ఒక పక్క రైతన్నలకు, మరి మిర్చి రైతన్నలకు ఏ విధంగా చేశారో మరి జగన్మోహన్ రెడ్డి గారు చర్చించడానికి సిద్ధమేనా? ప్రజలకు అర్థమైపోయింది. నిన్న వచ్చిన వారు కూడా మిర్చి రైతులు కాదు, మహాన్ బావా నువ్వు వస్తే మాకు ఇంకా నష్టం జరుగుతుంది, నువ్వు దూరంగా ఉంటే చాలని కూడా రైతన్నులు పక్కన మాట్లాడుకుంటున్నారన్న విషయం కూడా అందరికీ తెలుసు. మరి ఎవరు ఆ రేట్ ఫిక్స్ చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మరి మిర్చి రైతులకు ఏ విధంగా ఆదుకున్నామో మీ అందరికీ తెలుసు. మరి మిర్చి రైతులకు కింటాకు ఏడు వేలు ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో ప్రభుత్వం నూట ఇరవై తొమ్మిది కోట్లతో కింటా కంటే పదహైదు వందలు బోనస్ ఇచ్చి రైతన్నలు కాపాడిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, రైతన్నల పక్షపాతి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ అహర్నిశలు రైతన్నల కోసం కష్టపడుతున్నారు. మరి ఈ రోజు వాళ్ళ ఉనికి కోసం రాజకీయాలు చేస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు. మరి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిపోయిన బకాయిలు, ధాన్యం కొనుగోలు బకాయిలు కూడా సుమారుగా పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలు నిధులు కూడా, ఎందుకంటే రైతన్నలు ఇబ్బంది పడకూడదు, రాజకీయాలు కాదు ముఖ్యం, రైతన్నలు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల ఎనభై కోట్లు బకాయిలు కూడా, గత ప్రభుత్వం బకాయిలు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే చెల్లించిందనే విషయం కూడా తెలియజేస్తున్నాం.